అందరికీ జై శ్రీరామ్. నేను మీ Srisailam Yadav. మొట్టమొదటిగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడి షేర్ చేయండి. ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్లు చాలా మంది మన దగ్గరకు వచ్చి ఏమడుతున్నారంటే, స్వామి అరకత్ బరకత్ ఉంటలేదు, అనుకున్న పనులు కావట్లేదు, ఏదైనా పనికి పోవాలనుకుంటే మాత్రం ఆ పనికి పోతే ఆటంకాలు జరుగుతున్నాయి, ఏ పని జరుగుతలేదు. ఇప్పుడు పని కానీ పోతే పని జరుగుతలేదు, పైసలు ఇచ్చేటోళ్ళు పైసలు ఇస్తలేరు, నాకు ఆ రూపాయి ఉడతలేదు, నాకు రూపాయి బాకీ ఉడతలేదు, బాకీ ఇచ్చిన వాళ్ళు నాకు పైసలు ఇస్తలేడు అని రకరకాల ఇబ్బందుల పాలై చాలా మంది వచ్చారు. ఇంకోటి ఏంటంటే మనకు ప్రకృతికి సంబంధించిన ప్రతి ఒక్క మూలిక మనకు అందుబాటులో ఉన్నవి. దాని పేరు వచ్చేసి, చెట్టు పేరు వచ్చేసి, దీని పేరు మహాదేవి మహాదేవుడు అంటారు. దగ్గరికి వచ్చి చూపి, ఇది మహాదేవి మహాదేవుడు అంటారు. ఇది ఇట్లా అనగా రాలిపోతుంటాయి ఇవి. ఇది మనకు ఎప్పుడు ఎక్కడ దొరకందంటూ ఏం ఉండదు. ప్రతి ఒక్క దగ్గర మీరు చిలకల పొంటి కానీ, బాయిల పొంటి కానీ, రోడ్డు మీద పోతుంటే కానీ, లేకపోతే చెట్లు గుంపులున్న దగ్గర కానీ ఈ తెల్ల పువ్వులు గుర్తుపట్టాలి. మనకు బట్టలకు పోతే అతకపోతే మొత్తం ఉట్టినే అతకపోతే ఇట్లా ఇట్లా అనగా రాలిపోతుంది, ముట్టుకుంటే రాలిపోతుంది. ఇగో ఇట్లా రాలిపోయి అంటే ఇట్లా కింద పడుతుంటది, చిన్నగా దూది టైప్లో మొత్తం పడుతుంది అన్నమాట. దీని పేరు మహాదేవి మహాదేవుడు చెట్టు అంటారు. సహదేవి చెట్టు వేరు, మహాదేవి మహాదేవుడు చెట్టు అంటారు. దీన్ని శివ పంచాక్షరి చెట్టు కూడా అంటారు. రకరకాల పిలుస్తారు. మనకు వైద్యంలో తెలిసిన మాత్రం మహాదేవి మహాదేవుడు శివ పంచాక్షరి చెట్టు అంటారు. దీనికి ఈ చెట్టు కనుక మనం సోమవారం నాడే సేకరించుకోవాలి, మిగతా టైంలో పనికిరావు. దీని విధి విధానం అనేది సోమవారం రోజున పొద్దున బ్రహ్మముహూర్తము లేచి, బ్రహ్మముహూర్తం అంటే సూర్యుడు రాకముందుకే బ్రహ్మముహూర్తం, సూర్యుడు వచ్చినాక బ్రహ్మముహూర్తం కాదు. అంటే 6 లోపటనే పోయి మీరు ఆదివారం నాడు చూసుకొని చెట్టును చూసుకొని దండం పెట్టుకుని నీళ్ళు పోసి రావాలి. నీళ్ళు పోసి వచ్చిన తర్వాత మీరు దండం పెట్టుకుని పొద్దుగాల నేను తీసుకుపోతున్న దండం పెట్టి ఇంట్లో శివలింగం ఉందంటే శివునికి అభిషేకం చేసి దండం పెట్టుకొని శివపంచాక్షరి మంత్రం, శివపంచాక్షరి మంత్రం మీకు యూట్యూబ్లో కొట్టిన వస్తుంది, అంటే శివ స్తోత్రాలలో కూడా ఉంటుంది. వాటికి ఏది లేకపోయినా కూడా మరి ఈ చెట్టు దగ్గరికి మీరు పోయి 5 రకాల నైవేద్యాలు తీసుకొని పోవాలి. పెరుగన్నం కానీ, పులిహోర కానీ, పెరుగన్నం, పులిహోర, దద్దోజనం అంటే స్వీటు ఒక 5 రకాలు వెజిటేరియన్ తీసుకొని పోయి కొబ్బరికాయ, అగరబత్తీలు, ఆర్తికర్పూరం. మీరు పూజ విధానం ఎట్లా చేయాలంటే ఈ చెట్టు దగ్గర పోయి చెంబడి నీళ్ళు పోసి, చెంబడి నీళ్ళు పోసి దండం పెట్టుకొని ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అగరబత్తీలు ముట్టించి పసుపు కుంకుమ వేసి దండం పెట్టి, పసుపు కుంకుమ విభూది మూడు వేసి దండం పెట్టుకొని మీరు నైవేద్యాలు ఏ విధంగా దేవునికి అయితే మనం సమర్పిస్తామో చేసి ఆరతిచ్చి, నాకు ఇట్లా మంచి ప్రాబ్లం ఉన్నది, నాకు అనుకున్న పనులు అయితే లేవు, చాలా విధాలుగా ఇబ్బందులు అవుతున్నాయి, పైసలు ఇచ్చేటోడు ఇస్తలేడు అని చాలా మంది బాధపడుతున్నారు కదా. మీరు చేయవలసింది ఏంటంటే ఈ సంకల్పం ఈ చెట్టుకు చెప్పుకొని ఈ చెట్టు దగ్గర నైవేద్యాలు నుంచి పూజ విధానం చేసుకొని ఒకసారి గట్టి తెంపాలి. తెంపిన తర్వాత వేరు వస్తుంది, ఇట్లా వేరు, ఇది వేరు, ఇది కాడ, ఈ వేరు, ఈ వేరు ముక్కని ఇగో ఇట్లా ఈ వేరు కీడి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ వేరుని కట్ చేసుకొని ఇంత మంచిగా ఆవు పాలతోటి మంచిగా కడిగి, కడిగిన తర్వాత సేమ్ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెట్టు దగ్గర మాత్రం 54, 108 చేసిన నష్టం లేదు, ఎంత చేస్తే అంత మంచిది. కానీ మినిమం అయితే 54 సార్లు అయినా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, దీని మించిన మంత్రం లోకం లేదు లేదు. అయితే ఇంకోటి ఏంటంటే ఆ విధంగా అనుకొని వేరుతో సహా తీసుకొచ్చుకొని మళ్ళీ చెట్టుని పీకినప్పుడు కింద చెట్టు ఆనొద్దు, కింద చెట్టు కింద పడ్డదంటే పనికిరాదు. అది అనామాతం తీసుకొని దగ్గర పెట్టుకొని సంకలు ఇట్లా పెట్టుకొని దగ్గర పెట్టుకొని ఇంట్లోకి పోవాలి. ఇంటికి పోయిన తర్వాత దేవుని దగ్గర పోయి ఇంత కడిగేసి ఇంత బొట్లు ఆవు పాలతో కడిగి ఇంత పసుపు కుంకుమ వేసి అగరబత్తి పొగ చూపించి తాయత పంచలో తాయతలు కూడా దొరికితే పంచలో తాయతలు అయితే ఇంకా బాగుంటుంది. లేకపోతే వెండి కానీ బంగారం కానీ రాగి కానీ ఈ మూడు తీసుకొని ఏం చేస్తారంటే ఆ తాయతలు ఈ చెట్టు పెట్టుకోవాలి. చెట్టు పెట్టుకొని 5 రకాల దారం ఉంటుంది. 5 రకాలంటే green colour, white colour, red colour, black colour, blue colour, ఇట్లా 5 రకాలు ఉంటాయి. 5 రకాల కలర్ దారం తెచ్చుకొని ఆ మెడలైతే మీరు ఈ వేరు పెట్టుకొని ఆ తాయతలు కట్టుకున్నట్టయితే నీతోటి శత్రువైన మిత్రులెక్క మాత్రం సర్వజనులు వశీకరణం ఉంటుంది. ఇంకోటి నీకు ఏదైనా అనుకున్న పనులు పోతున్నా, ఇప్పుడు బయటకు పోతున్నావు, పని చూసుకొని పోతున్నావు, ఆ పని జరగాలనుకుంటే కూడా మిత్రులు నీకు 100% జరుగుతుంది. అంటే ఏదైనా దరిద్ర దేవత నీ ఎంబడ పడ్డా కూడా కాపాడుతా. దీనివల్ల నీ పట్టిందే బంగారం అవుతుంది. నువ్వు చెప్పిన మాట 10 మందిలో నువ్వు పంచాయతీ చెప్పినా కూడా అరే రెస్పెక్ట్ అంటే వశీకరణం అయిపోతారు అనమాట. మంచికి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎక్కడ పోయినా కూడా మీరు ఫంక్షన్ల పొంటి ఇక్కడ పోతే ఏడుపు దిష్టి కనుదిష్టి ఈడు పెట్ట ఆడు పెట్ట మంత్రకారు మాయకారు బుచ్చడు మంది ఉంటారుగా, ఓర్వలేక ఇదోటి అదోటి చేస్తుంటారు. ఇవి బండి మీద పడాలన్నా లేకపోతే ఏదో ఒకటి చేస్తుంటారు. అవి ఎటువంటి ప్రయోగం జరగదు. అంత మంచి గొప్ప అయిన మూలిక. మళ్ళీ ఇది దొరకందంటూ ఎడాలిరా ఎక్కడనో అడవులలో పోవాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద బండి పార్కింగ్ చేస్తే కూడా కనబడుతుంది. అంటే దీని గురించి ఎవరిని తెలియదు, తెలిసిన వాళ్ళకి కాబట్టి చెప్తున్నాను. మీరు అడిగే క్వశ్చన్లు బట్టి, మీరు అడిగే ఇబ్బందులు బట్టి నాకు యాద్ చేస్తే ప్రతి ఒక్కటి మనకు తెలియదు. నేను ఈ పుర్రెల 1,00,000 చెట్లు ఉన్నాయి. ఏ దానికైనా, ఏ రోగానికైనా, ఏ నొప్పికైనా, క్యాన్సర్, లివర్ క్యాన్సర్ వచ్చి దేనికి వచ్చిన చెట్లతో మనం నయం చేస్తాం 100% అది. ఇంకోటి మీరు అనుకున్న పనులు ఆకంఠాలు రాకుండా మంచిగా విజయంగా మంచిగా జరగాలి అని మంచిగా దేవుని దండం పెట్టుకొని నేను చెప్పిన ప్రకారంగా వేరు తీసుకొని శివరాత్రి రోజు తీసుకుంటే ఇంకా మహా అద్భుతం. ఎందుకంటే అప్పుడు చెట్లకు పవర్స్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి శివ పంచాక్షరి చెట్టు, మహాదేవుడు మహాదేవి చెట్టు కాబట్టి నువ్వు ఆ టైంలో తీసుకుంటే ఆ టైంలో జపం చేసినా మంచిది. ఆ టైంలో నువ్వు తీసుకుంటే ఇంకా అద్భుతం. ఈ అద్భుతాలు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ వింతలు ఏదైనా కూడా దేవుడు నీకు ఏది ఇయ్యాలో దేవునికి తెలుసు. మన కోరికలు కోరుకోవద్దు. ఏ దేవుని మొక్కినా కోరికలు కోరుతారు. శివయ్యను మొక్కినప్పుడు మాత్రం కోరిక కోరొద్దు. ఎందుకంటే తండ్రికి అన్నీ తెలుసు. బిడ్డలకి ఏమి ఇవ్వాలి, పిల్లలకి ఏమి ఇవ్వాలి, ఏ టైంలో ఏ అవసరమో, ఏ టైంలో ఏ ఆపదనో ఆ శివయ్యకి తెలుసు. కాబట్టి శివయ్య దగ్గర పోయినప్పుడు కోరికలు కోరుకోరాదు, అన్ని ఇచ్చేస్తాడు. మనం మన పిల్లలం, ఆయన మన తండ్రి కాబట్టి మనకు ఎటువంటి హాని జరగదు. నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. ఈ ఛానల్, మా ఛానల్ ఎవరైతే చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకరికి మంచి అయిన తర్వాత మీకు మంచిగా అనిపించిన తర్వాత ఇంకోరు చెప్పండి. ఎందుకంటే ఒకరు మంచి అయితే మా మంచితనం మన దగ్గర ఉంచుకోవద్దు, అవతల వ్యక్తులు కూడా సహాయపడాలి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మీకు చెప్తున్నా అదే విధంగా చేసుకోండి. జై శ్రీరామ, జై హనుమాన్, జై బజరంగ్.